పర్వతగిరి మండలంలోని పలు గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గులు పోసిన కాంగ్రెస్ నాయకులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం గోరుగుట్ట తండా, శ్రీనగర్, మూడెత్తుల తండా, నారాయణపురం గ్రామాల్లో గురువారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ముగ్గులు పోసే కార్యక్రమానికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో నాయకులు వారు విలాసవంతమైన ఇల్లు నిర్మించుకున్నారే తప్ప పేదవాడికి ఒక ఇల్లు నిర్మించిన దాఖలాలు లేవన్నారు. కాంగ్రెస్ పార్టీ పేదల, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతుందని అన్నారు.
సెక్రటరీ కూడా కప్పు.
జై సేవాలాల్.
వస్తా వస్తా.
పర్వతగిరి మండలంలోని గోరుగుంట తండ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ముగ్గుబోసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యమే నిర్మాణ దశగా మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో ఈరోజు మండలంలో ఐదు వందల అరవై ఇళ్ళు మంజూరు చేసినాం. ప్రతి గ్రామంలో కూడా దళితులు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ అన్ని కులాలకు పార్టీల అతీతంగా సంక్షేమ పథకాలు అంది అందించే ఏకైక ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాను. గతంలో పాలించిన వాళ్ళు వాళ్ళ ఇంటికి పరిమితం తప్ప, వాళ్ళకే ఇల్లు కట్టడం తప్ప ఒక్క పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వలే. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అనేక రకాలుగా సంక్షేమ పథకాలు అందించే ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో అన్ని వర్గాలకు ఇలా ధనిక పేద తేడా లేకుండా ఇలా రెండు వందల యూనిట్ జీరో బిల్లు ఇస్తూ ఉన్నాం. ఎవరికి వస్తుంది అది? పేదలకు వస్తుంది, ధనవంతుకు వస్తుంది. మహిళలకు బస్సు ఫ్రీ చేసినాం, ఇందిరమ్మ ఇల్లు ఇల్లు ఇస్తూ ఉన్నాం. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రైతు బంధు అనేక రకాలుగా ఇస్తూ ఉన్నాం. మా సోదరులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు. ఇలా ముగ్గుపోసే కార్యక్రమం అంటే తండ తండ దగ్గర వచ్చింది. ఈ తండలో ఈ గ్రామంలో ఏడు ఇల్లు మంజూరైనాయి. సెకండ్ ఫేజ్లో ఇంకా ఐదు ఇళ్ళు వస్తూ ఉన్నాయి. ఎవరు అధైర్యపడకండి, అందరికి ఇల్లు వస్తాయి. ఈ ప్రభుత్వంలో పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందించే విధంగానే మేము పనిచేస్తాం. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు కూడా ప్రతి ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు కూడా ఈ పేద ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన పనిచేస్తూ ఉన్నాడు. మేము కూడా ఆయన అడుగులు నడుచుకుంటూ ఈ పేదలకు, ఈ ప్రజలకు ఏం కావాలో వాళ్ళ అవసరాలు తెచ్చుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను.
జై నాగరాజన్న, జై రేవంత్ రెడ్డి అన్న.